ఐపీఎల్లో భాగంగా గుజరాత్ టైటాన్స్తో నిన్న జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ చివరి బంతికి ఓటమి పాలైంది. పదిహేను పదహారు ఓవర్ల దాకా రాజస్థాన్ చేతిలో ఉన్న మ్యాచ్ ఒక్కసారిగా చివరి నాలుగు ఓవర్లలో మ్యాచ్ పూర్తిగా స్వరూపమే మారిపోయింది. తెవాటియా, రషీద్ ఖాన్ రెచ్చిపోయి బ్యాటింగ్ చేయడంతో గుజరాత్ మూడు వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే రాజస్థాన్ ఆదుకున్న బౌలరే మ్యాచ్ ఓటమి కూడా కారణమయ్యాడు. పంతొమ్మిదో ఓవర్లో ఇరవై పరుగులు ఇవ్వడంతో గుజరాత్ గెలుపు ఈజీ అయింది. మ్యాచ్ ఆరంభంలో కుల్దీప్ సేన్ పది బంతుల వ్యవధిలోనే మూడు వికెట్లు తీసి రాజస్థాన్ మ్యాచ్లోకి తెచ్చాడు. మొత్తంగా చూస్తే కుల్దీప్ పంతొమ్మిదో ఓవర్లో ఇరవై పరుగులిచ్చి రాజస్థాన్ ను ఓటమి అంచులో నిలబెట్టాడు. చివరి ఓవర్లో పదిహేను పరుగులు అవసరం కాగా రషీద్ ఖాన్ చివరి బాల్కు ఫోర్ కొట్టి మ్యాచ్ ని గెలిపించాడు. తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ బ్యాట్స్మెన్లలో రియాన్ పరాగ్ డెబ్బై ఆరు పరుగులు, సంజు శాంసన్ అరవై ఎనిమిది పరుగుల హాఫ్ సెంచరీతో చెలరేగి ఆడడంతో ఆ జట్టు నూట తొంభై ఆరు పరుగులు చేసింది. ఇక నూట తొంభై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటాన్స్ కి శుభమన్ గిల్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. డెబ్బై రెండు పరుగుల కీలక ఇన్నింగ్స్ ఆడాడు. చివర్లో తెవాటి ఇరవై రెండు పరుగులు, రషీద్ ఖాన్ ఇరవై నాలుగు పరుగులతో సంచలన ఇన్నింగ్స్ ఆడి గెలిపించారు. ఇక తమ ఓటమిపై మ్యాచ్ అనంతరం రాజస్థాన్ కెప్టెన్ సంజు శాంసన్ స్పందించాడు. ఈ మ్యాచ్ ఓటమిపై విశ్లేషించడం చాలా కష్టం. అయితే ఆఖరి బంతికి ఓటమి పాలయ్యామని నేను అనుకుంటున్నా అంటూ నవ్వుతూ చెప్పాడు. నిజాయితీగా చెప్పాలంటే ఈ రోజు మ్యాచ్ విషయంలో కారణాలు వెతకడం చాలా కష్టమని సంజు శాంసన్ పేర్కొన్నాడు. అయితే ఈ గెలుపు క్రెడిట్ గుజరాత్ కే చెందుతుంది. వాళ్ళు బ్యాటింగ్, బౌలింగ్ తో పాటు ఫీల్డింగ్ కూడా అద్భుతంగా చేశారు. ఈ ఓటమి నుంచి మేము గుణపాఠం నేర్చుకోవాలి. ఎందుకంటే నూట తొంభై ఆరు పరుగులు చేసి కూడా అందులోనూ మంచు ప్రభావం లేకపోయినా చేజింగ్ లో ఈ మ్యాచ్ గెలిచిందంటే అది గుజరాత్ కే దక్కుతుంది. అయితే మేము పంతొమ్మిదో ఓవర్లోనే మ్యాచ్ ని కోల్పోయాం. ఆ ఓవర్లో మ్యాచ్ ఓటమికి మలుపని, అయినా కూడా చివరి బంతి వరకు గెలిచే నమ్మకం ఉండేదని సంజు పేర్కొన్నాడు. అయితే మ్యాచ్ ని రషీద్ అద్భుతంగా ఫినిష్ చేశాడని సంజు పేర్కొంటూనే మేము వరుసగా నాలుగు మ్యాచ్ల్లో గెలిచాం. అయితే ఈ ఓటమి మాకు రాబోయే మ్యాచ్ల్లో గట్టి సవాల్ ఎదుర్కొనేందుకు ముందు సూచనగా భావిస్తామని సంజు పేర్కొన్నాడు.